Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. ప్రతి సినిమాలో అన్నిటినీ కమాండ్ చేసే అంశం కథ. ఒక బలమైన కథ ఉంటేనే దాన్ని అందంగా మలిచే కథనం పుడుతుంది. ఒకప్పుడు బాండ్ స్క్రిప్ట్లతోనే సెట్స్కి వెళ్ళేవారు. షూటింగ్ మొదలుపెట్టిన తర్వాత ఎలాంటి మార్పులు చేసేవారు కాదు. కాలంతో పాటు ఈ పద్ధతులు కూడా మారాయి. సినిమాకి సంబంధించిన ఫుల్ స్క్రిప్ట్ ఉన్నప్పటికీ ఒక్కోసారి షార్ట్ తీసే ముందు స్క్రిప్ట్లో మార్పులు చేయడం, అనవసరం అనుకున్న షార్ట్స్ను తీసేయడం, అప్పటికప్పుడు వచ్చిన ఆలోచనతో ఒక కొత్త షాట్ని క్రియేట్ చేయడం ఇప్పుడు సర్వసాధారణమైపోయింది. ఇంతకుముందు సినిమాలో నటించే ఆర్టిస్టులకు ఎవరికి ఎన్ని సీన్లు ఉంటాయి అనేది ముందే నిర్ణయించేవారు. ఆ విషయంలో ఫుల్ క్లారిటీ ఉండేది. ఒక్కోసారి ఒక్కో సీన్ బాగా వచ్చింది అని అందరూ ఫీల్ అయితే దానికి కొనసాగింపుగా కొన్ని సీన్స్ని పెంచేవారు. comedian venu madhav తను నటించిన కొన్ని సినిమాల్లోని కామెడీ ట్రాక్స్ కూడా తానే రాసుకుంటారన్న విషయం తెలిసిందే. అలా rajamouli దర్శకత్వంలో nithin హీరోగా నటించిన సై చిత్రంలోని కామెడీ ట్రాక్కి సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయాన్ని ఆయన జీవించి ఉన్నప్పుడు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సినిమా ప్రారంభంలో కాలేజ్ స్టూడెంట్స్ venu madhav మధ్య వచ్చే ఒక సీన్ను అతనే రాసుకున్నాడు. ఎన్నికల ప్రచారం కోసం గోడలపై ప్రత్యర్థుల పేర్లు రాయించే వ్యక్తిగా వేణు కనిపిస్తాడు. ఆ సీన్లో rajamouli కూడా నటించాడు. rajamouli వచ్చి, అన్న గోడల మీద రాయనికి పర్మిషన్ కావాలంటనే అని అంటాడు. అప్పుడు పర్మిషన్ ఏందిరో, గోడల మీద కాదురా గుండెల్లో కునుకుదీస్తా, మన పేరు చెప్తే కాలేజీకి లాంగ్ బెల్ కొట్టాలి, నల్లబాలు నల్ల త్రాచు లెక్క నాకి చంపేస్తా అంటూ వేణుమాధవ్ చెప్పిన డైలాగ్కి rajamouli కట్ చెప్పడం కూడా మర్చిపోయి నవ్వుతూనే ఉన్నాడట. ఆ సీన్ బాగా వచ్చిందని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. టోటల్గా సినిమా షూటింగ్ పూర్తయిపోయిన తర్వాత ఎడిటింగ్లో చూసుకున్నప్పుడు వేణుమాధవ్ సీన్ బాగా వచ్చిందని, అలాంటి సీన్స్ మరో రెండు ఉంటే బాగుంటుందని ఎవరో సలహా ఇచ్చారట. rajamouli కూడా అది నిజమేననిపించి వేణుమాధవ్కి విషయం చెప్పారు. అప్పుడు వేణుమాధవ్ సినిమాలో ఉన్న మెయిన్ క్యారెక్టర్స్ ఏమిటి అని అడిగి తెలుసుకొని ఏసీపీ విలన్లతో ఆ సీన్ కంటిన్యూ చేస్తే బాగుంటుందని చెప్పాడు. ఆ రెండు సీన్స్ ని తానే రాసుకొని చూపించాడు. rajamouli ఓకే అన్నాడు. అలా ఏసీపీ అరవింద్, భిక్షు యాదవ్లను బెదిరించే సన్నివేశాలు రాసి అందులో నటించారు వేణుమాధవ్. విలన్ను బెదిరించే సన్నివేశాలను తీయడానికి ప్రదీప్ రావంత్ హైట్కు సరిపోయే విధంగా వేణుమాధవ్కు ఒక పీట వేశారట. తను తక్కువ హైట్లో ఉండి తల ఎత్తి విలన్కి వార్నింగ్ ఇస్తేనే బాగుంటుందని చెప్పాడు వేణు. దాన్ని ఒకసారి చేసి చూపించాడు. ఇదే బాగుంది అని అతను చెప్పినట్టుగానే తీశారు rajamouli. అలా ఒక సీన్ కాస్త 3 సీన్లకు పెరిగింది. ఆ రెండు సీన్స్ ని షూట్ చేసి సినిమాలో యాడ్ చేయడం వల్ల ఎంటర్టైన్మెంట్ పాళ్ళు పెరిగింది. ఈ సినిమాలోని ఆ కామెడీ ట్రాక్ ను ఇప్పటికీ ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు.